హలో అండి, నమస్తే అందరికీ. జూనియర్ ఎన్టీఆర్ దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమలో ప్రసిద్ధి చెందిన నటులలో ఒకరు. అతని చివరి పాన్ ఇండియా చిత్రం త్రిబుల్ ఆర్ దేశవ్యాప్తంగా మరియు ప్రపంచవ్యాప్తంగా విడుదలైన తర్వాత అతని ప్రజాదరణ పెరిగిందని చెప్పుకోవచ్చు. ముంబైలోని ఈ నటుడు తన బాలీవుడ్ అరంగేట్రం కోసం పనిచేస్తున్నాడు. ఇటీవల తన ప్రముఖ బాలీవుడ్ నటుడు అనుపమ్ ఖేర్తో గుర్తించదగిన ఎన్కౌంటర్ ఉత్తేజకరమైన అభిమానులను కలిగి ఉన్నాడు. ఒక వ్యక్తిగా మరియు నటుడిగా తాను ఆరాధించే జూనియర్ ఎన్టీఆర్ని కలవడం పట్ల తన ఆనందాన్ని వ్యక్తం చేయడానికి అనుపమ్ ఖేర్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. వారి సమావేశం నుంచి ఒక చిత్రాన్ని పంచుకున్న ఖేర్ పరిశ్రమలో ఎన్టీఆర్ విజయాన్ని కొనసాగించడానికి తన శుభాకాంక్షలు తెలియజేశారు. అభిమానులు ఆసక్తిగా భాగస్వామ్యం చేయడం మరియు పరస్పర చర్యపై వ్యాఖ్యానించడంతో పోస్ట్ త్వరగా ట్రాక్ను పొందింది. క్యాప్షన్లో భాగంగా ఖేర్ ఇలా రాయడం జరిగింది. నిన్న రాత్రి నా అభిమాన వ్యక్తి మరియు నటుడు జూనియర్ ఎన్టీఆర్ని కలవడం చాలా ఆనందంగా ఉంది. అతని పనిని ఇష్టపడ్డాను. అతను శక్తి నుంచి శక్తికి ఎదుగుతూ ఉండండి, జై హో అంటూ ఆయన పేర్కొనడం జరిగింది. బాలీవుడ్ వర్గాల్లో జూనియర్ ఎన్టీఆర్ ప్రమేయం పెరుగుతున్న నేపథ్యంలో ఈ సమావేశం జరిగింది. అంతకుముందు అతను హృతిక్ రోషన్, సబా ఆజాద్, రణబీర్ కపూర్ మరియు ఆలియా భట్లతో కలిసి డిన్నర్ అవుటింగ్ను ఆస్వాదిస్తూ కనిపించడం జరిగింది. ఈ సంచలనానికి జోడిస్తూ జూనియర్ ఎన్టీఆర్ రాబోయే హిందీ చిత్రంతో బాలీవుడ్లో తన ముద్ర వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అక్కడ అతను బాలీవుడ్ యొక్క గూఢచారి సినిమా సిరీస్ వార్ 2లో హృతిక్ రోషన్తో స్క్రీన్ను పంచుకున్నాడు. ఈ యాక్షన్ డ్రామా థ్రిల్లర్లో జూనియర్ ఎన్టీఆర్ ప్రధాన ప్రతినాయకుడిగా నటించబోతున్నారు. అదే సమయంలో జూనియర్ ఎన్టీఆర్ తన రాబోయే యాక్షన్ డ్రామా చిత్రం దేవరలో తదుపరిగా కనిపిస్తాడు. అక్కడ అతను జాన్వీ కపూర్ మరియు సైఫ్ అలీ ఖాన్లతో కలిసి టాలీవుడ్లోకి అడుగు పెట్టబోతున్నాడు. ఈ చిత్రాన్ని అక్టోబర్ 10, 2024న విడుదల చేయనున్నట్లు ప్రకటించారు.